37వ Hyderabad Book Fair లో 164వ నెంబర్లో ప్రజాతంత్ర స్టాల్ ఏర్పాటు చేశాము. దీంట్లో లిఖితా ప్రెస్, ప్రేమలేఖ ప్రచురణలు కూడా కలిపి పెట్టాము. అట్లానే ఇతర మిత్రులు కూడా దీంట్లో ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి సాహిత్యం తెలంగాణ సంబంధించినటువంటి చారిత్రకమైనటువంటి సాహిత్యపరమైన అంశాలు, అట్లనే దళిత స్త్రీవాద అస్తిత్వ ఉద్యమాలకు సంబంధించి మహిళా రచయిత్రుల రచనలు, కవిత్వము, ఈ అనేక అంటే సామాజిక పరమైనటువంటి అంశాలలో ఆలోచన స్ఫూర్తిదాయకమైనటువంటి రచనల్ని ఈ స్టాల్లో ఏర్పాటు చేశాము. స్పందన బాగుంది. ఇంకా ఏర్పాట్లు అవన్నీ కూడా బాగున్నాయి. ఇంకా పెంచాల్సినటువంటి అవసరం ఉంది. నిర్వాహకుల సపోర్ట్ కూడా బాగానే అనిపించింది ఈసారి. ప్రజాతంత్ర గత 5-6 సంవత్సరాల నుంచి బుక్ ఫెయిర్ లో పార్టిసిపేట్ చేస్తోంది. ఈసారి వచ్చే సంవత్సరం జరిగేటటువంటి బుక్ ఫెయిర్ లో కూడా ప్రజాతంత్ర తరపు వైపు నుంచి, ప్రజాతంత్ర వైపు నుంచి మరిన్ని ప్రచురణలతో దీంట్లో పార్టిసిపేట్ చేయాలని చెప్పి అనుకుంటున్నాను.